gossip masthi chinni serial అయితే ఇంకా కావ్య చిన్నిని అయితే సంతోష పెట్టడానికి తనకైతే ఐస్ క్రీమ్ కొని తీసుకువెళ్తుంది. ఇంకా చిన్ని అయితే నాకేం వద్దమ్మా, నాకు ఇప్పుడు ఏం తినాలని లేదు అని ఇంకా ఐస్ క్రీమ్ అయితే తోసేస్తుంది. ఏమైంది చిన్ని అని కావ్య అయితే చిన్నిని అడగగా, నాకు అమ్మా నాన్న కలిసి ఉండడం కావాలి, నాకు నాన్న కావాలమ్మా, నాన్న మారిపోయాడమ్మా, నాన్నతో ఒక్కసారి మాట్లాడమ్మా నా కోసం ప్లీజ్ అనేసి ఇంకా చిన్ని అయితే కావేరిని బ్రతిమలాడుతుంటే ఇంకా కావేరి మాత్రం ఇంకా ఆపు చిన్ని, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అతని పేరు ఎత్తొద్దని, అతనికి దూరంగా. ఇంకా చిన్ని అది కాదమ్మా ఒక్కసారి నేను చెప్పేది విను అని అనగా ఇంకా కావేరి అయితే సీరియస్ అయిపోయి ఇంకా నీకు దండం పెడతాను చిన్ని, నువ్వు అసలు వాడి గురించి తీయకు, అసలు మనం ఈ స్థితిలో ఉండడానికి కారణమే వాడు, ఏదో ఒక మహానుభావుడు దయ వల్ల నేను ఈరోజు ఇలా బతుకుతున్నాను, నా బ్రతుకు నన్ను బతకనివ్వు, మళ్ళీ నన్ను ఆ చీకటిలోకి నెట్టాలని చూడకు చిన్ని అంటూ ఇంకా కావేరి చెప్పడంతో ఇంకా వెంటనే చిన్ని కూడా నీ అమ్మ నేను కూడా నీకు దండం పెడుతున్నా అమ్మా, ఒక్కసారి నాన్నతో మాట్లాడు, నాన్న మారిపోయాడమ్మా, మారలే అనేసి నువ్వు ఎలా అనుకుంటావు అనేసి ఇద్దరు అయితే గొడవ పెడతారు. ఇంకా చిన్ని నేను ఏం తినను అనేసి అలిగి అయితే కూర్చుంటుంది. ఇంకా బాలరాజు పిన్ అయితే బాలరాజుకి ఫోన్ చేసి నీ భార్య ఇంకా నీ కూతురు ఇద్దరు గొడవ పడ్డారా, ఇద్దరు తినమనేసి అలిగి కూర్చున్నారు అనేసి బాలరాజుకు చెప్పడంతో ఇంకా బాలరాజు అయితే ఒకసారిగా షాక్కి గురవుతాడు. ఇంకా కావ్య చిన్ని ఇద్దరు కూడా ఏడ్చుకుంటూ కూర్చుంటారు. ఇంకా కావ్య మాత్రం ఫోన్ చేయాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. ఎందుకు చిన్ని వాడు మారిపోయాడని చెప్తుంది అంటూ ఆలోచనలకైతే వెళ్ళింది.